హాయ్ అండి, welcome to Swathi suggu's recipes. ఈరోజు నేను డెలిషియస్ సింపుల్ స్వీట్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ స్వీట్ వచ్చేసి నేను లావుగా ఉండే ఉప్మా రవ్వతో చేశానండి. గోధుమ రవ్వతో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్వీట్కి చక్కెర పొంగల్ అని పేరు పెట్టచ్చు, లేదు అంటే మీరు అన్నవరం వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా అక్కడ ప్రసాదం తిన్నారా, అదే టేస్ట్తో చాలా చాలా బాగా కుదిరిందండి. మీ ఇంట్లో వాళ్ళకి మీరు ఒకసారి చేసి పెట్టారంటే నేనైతే పక్కగా చెప్తున్నాను, అంత బాగా నచ్చుతుందనమాట. సూపర్ టేస్టీగా ఉండే ఈ రవ్వ స్వీట్ని చూసేద్దామా. ముందుగా నేను రవ్వని ఒక హాఫ్ కప్ తీసుకున్నానండి. హాఫ్ కప్ వచ్చేసి మెజరింగ్ కప్స్ ఉంటాయి కదా, అందులో హాఫ్ కప్ తీసుకున్నాను అనమాట. మీరు ఏ కప్తోనైనా కొలుచుకోవచ్చు. మీరు మెజర్ చేసే కప్ తోటి మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను ఒక హాఫ్ కప్ వరకు రవ్వ తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల వరకు పెసరపప్పు వేసానండి. ఇది ఆప్షనల్, మీకు నచ్చితే వేయొచ్చు, లేదంటే లేదు. నేను వేయడానికి కారణం వచ్చేసి చక్కెర పొంగల్ టేస్ట్ రావాలని వేసానండి. ఈ రెండు కూడా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. వేగిందో లేదో మనకు అర్థమైపోతుందండి. మంచి సువాసన వస్తుంది, కాస్త కలర్ చేంజ్ అవుతుంది. అప్పటి వరకు వేయించుకొని స్టవ్ కట్టేగా ఒకసారి వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో నేను టూ కప్స్ వరకు వాటర్ యాడ్ చేశానండి. ముందుగా వచ్చేసి వన్ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ వేసాను, సరిపోదని మళ్ళీ ఒక హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసేసి మూత పెట్టి ఒక రెండు విజిల్స్ రానిచ్చాను అనమాట. మీరు టోటల్గా వన్ కప్ రవ్వకి టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసాక టూ విజిల్స్ వచ్చాక స్టవ్ కట్టేసి విజిల్ పోయాక మూత తీసి చూసుకుంటే రవ్వ వచ్చేసి పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. మనం వేసే టూ కప్స్ వాటర్ కరెక్ట్గా సరిపోయిందనమాట. రవ్వ కూడా చూసారా చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో నేను వన్ అండ్ హాఫ్ కప్ వరకు బెల్లం తురుము వేసాను. మీరు సగం బెల్లం సగం పంచదార అయినా వేసుకోవచ్చు, లేదు అంటే పూర్తిగా పంచదారతోటైనా చేసుకోవచ్చు. అయితే బెల్లంతో ఈ స్వీట్ చాలా బాగుంటుంది. ఒకసారి బెల్లంతో ట్రై చేయండి. ఇందులో నేను పావు టీ స్పూన్ కన్నా తక్కువగా సాల్ట్ యాడ్ చేశాను. ఏ స్వీట్లైనా కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. బెల్లం కరిగే వరకు ఆ కుక్కర్ని తీసుకొని పక్కన స్టవ్ పైకి ట్రాన్స్ఫర్ చేసేసాను. ఇప్పుడు ఈ స్టవ్ పైన ప్యాన్ పెట్టి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకున్నాను. నెయ్యి ఎంత వేస్తే అంత బాగుంటుందండి. ఇది ఇంట్లో చేసిన నెయ్యి కాబట్టి మరింత టేస్టీగా కుదిరిందనమాట. అలానే నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసానండి. పచ్చి కొబ్బరి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది అనుకున్నప్పుడే మనం ఇందులోన బాదం ముక్కలు అలానే జీడిపప్పు ముక్కలు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసాను. ఆల్మోస్ట్ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై అయిపోయాక చివర్లో కిస్మిస్ వేసుకొని ఒకసారి కలిపి చక్కగా కిస్మిస్ పొంగాక స్టవ్ కట్టేసి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా పక్కన పెట్టుకోవాలి. ఇలాగే నేతిలోనే ఉన్నాయండి, ఏం పర్వాలేదు. ఇప్పుడు మనం వేసుకున్న బెల్లం కరిగిందో లేదో ఒకసారి చూసుకోవాలండి. మధ్య మధ్యలో మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకునేటప్పుడే దీన్ని కూడా కలుపుతూ ఉండాలన్నమాట, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, నేతితో సహా ఇందులో యాడ్ చేసుకోవాలి. అలానే పావు టీ స్పూన్ వరకు నేను ఇందులో ఇలాచీ పౌడర్ని వేసాను. ఇలాచీలు పంచదార వేసి గ్రైండ్ చేసుకొని గాజు సీసాలు వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అది నేను స్వీట్స్లోకి యూస్ చేస్తూ ఉంటాను. అది వేసాక ఒకసారి కలుపుకోవాలండి. మీకు కాస్త థిక్గా అనిపిస్తే ఒక పావు గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్ కన్సిస్టెన్సీలో కుదిరిందనమాట. ఇందులో నేను లాస్ట్లో రెండు స్పూన్ల వరకు నేతిని యాడ్ చేశాను. వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ కట్టేసి సర్వ్ చేసుకోవాలి. ఈ స్వీట్ నేను ఈవినింగ్ ఫోర్ థర్టీకి స్టార్ట్ చేశానండి. అప్పుడు మా కిచెన్లో లైటింగ్ ఉంది కాబట్టి లైట్ ఆన్ చేయలేదు. అలాగలాగా లైటింగ్ తగ్గిపోవడం వల్ల నేను లైట్ ఆన్ చేసి మళ్ళీ మీకు క్లియర్గా చూపిస్తున్నాను అనమాట. రెసిపీ ఎలా ఉంది చూస్తేనే అర్థమైపోతుంది కదా. ఈ స్వీట్ని మీరు లక్ష్మీదేవికి ఉగాది రోజున నైవేద్యంగా కూడా పెట్టొచ్చు. మన ఛానల్లో పాయసాల రెసిపీస్ అన్నీ కూడా లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయిపోండి. పక్క నుండి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్.